పెద్దల వచనములు ప్రేమతో జూచి తా తానటుల నడువబోవ పడదు పులిని జూచి నక్క పూత ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ పెద్దవాళ్ళంటే ఎవరికైనా ప్రేమ గౌరవం ఉంటాయి వాటిని పురస్కరించుకొని వాళ్ళు చెప్పిందల్లా ప్రామాణికంగా భావించి అనుసరించాలనుకోవడం కుదరదు అది ఎట్లా ఉంటుందంటే పులిని చూసి నక్క వాత పెట్టుకోదలచినట్టు కూడదంటున్నాడు వేమన అదేమిటి పెద్దల మాట వింటే మంచిదే కదా పెద్దలు వారి అపారమైన అనుభవంతో చెప్తారు ఆ అనుభవం మనకు పనికొస్తుంది కదా అందుకే పెద్దల మాట పెన్నిది మూట లాంటి సామెతలు కూడా పుట్టాయి దీనికి వేమన ఆలోచన వేరుగా ఉంది పెద్దలంటే గౌరవం ఉండాలి కానీ వారు చెప్పే ప్రతి మాట అనుసరణీయం కాదు నిజమే పెద్దల అభిప్రాయాలు వారి అనుభవ జనితాలే కానీ వాటిలో అన్ని కాలాలకు పనికిరానివి కూడా ఉంటాయి తరాల అంతరాలు ఉండనే ఉన్నాయి మహాకవి శ్రీశ్రీ కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు నాన్నగారి తాతగారి భావాలకు దాసులు నేటి నిజం చూడలేని కీటక సన్నాసులు అన్నాడు పెద్దలు అంటే ఇంట్లో పెద్దలే కాక పూర్వులు గ్రామ పెద్దలు కూడా కావచ్చు వచనములు అంటే ధర్మశాస్త్రంలోని ప్రమాణ వాక్యాలు అని అర్థం కూడా ఉంది ముఖవచనం అంటే ముఖత విన్న మాటలని అలాగే పెద్దలు కూడా ప్రతిదీ తాము చెప్పిందే వేదం అని అనుకోకూడదు మారుతున్న కాలం నాడిని తెలుసుకొని కొన్ని అభిప్రాయాలను పునఃసమీక్షించుకోవడం మంచిది మారుతున్న కాలంతో పాటు మనము మారాలి లేదంటే కాలం మనల్ని మార్చేస్తుందని వేమన ప్రగతిశీల ఆలోచన ఇది ఈ పక్ష